Hi friends, welcome to Smilishini channel. నేనైతే ఇప్పుడు చికెన్ ఫ్రై చేస్తున్నాను అండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏందో చూద్దాము. ఫస్ట్ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక 2 టమోటాలు, ఒక 2 ఎర్రగడ్డలు, 2 పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కడిగి నీట్గా తరిగి పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కానీ బాగా హీట్ చేసుకోవాలండి. హీట్ అయిన తర్వాత ఒక 3 లవంగాలు అయితే ఇందులో వేసేసుకోవాలండి. లవంగాలు వేసిన తర్వాత అయితే ఇందులో తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇది బాగా కలబెట్టుకోవాలండి. చూడండి, ఎర్రగడ్డ అయితే ఏగినట్టుంది. కొంచెం ఏగాక ఇందులో అల్లం పేస్ట్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా కలబెట్టేసుకోవాలి. చూడండి, అల్లం పేస్ట్ కానీ ఎర్రగడ్డలు కానీ బాగా ఏగిపోయినట్టుందండి. అందుకని టమోటా అయితే వేసుకోవాలి. ఇట్లా టమోటాలు కూడా వాష్ చేసుకోవాలండి. ఇట్లా వాష్ చేసుకున్న తర్వాత కొంచెం ఇందులో సాల్టు, పసుపు యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా బాగా వాష్ చేసుకోవాలండి. టమోటా, ఎర్రగడ్డ మొత్తం నీట్గా అంటే పచ్చివాసన పోయేంత వరకు బాగా వాడ్చుకోవాలండి. ఇట్లా వాష్ చేసుకున్న తర్వాత ఇంకా చికెను వేసేసుకోవడం అండి. చికెన్ వేసేసుకు బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ మనకు ఉడికినట్లు అనిపించినప్పుడు కొంచెం కారం వేసుకోవాలండి. చూడండి, ఉడికినట్టు అనిపిస్తుంది. కారం వేసేసుకున్న తర్వాత ఇందులో గరం మసాలా, ధనియాల పొడి, చికెన్ మసాలా ఈ మూడు అయితే ఇప్పుడు ఎంత వేసేసుకోవాలండి. అబ్బా, ఇట్లా వేసేసుకొని చూస్తుంటే ఎంత టేస్ట్గా అనిపిస్తుందో చూడండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది. దీని కాంబినేషన్ అయితే రసం పెట్టేసుకుంటే చక్కగా అయితే కడుపు నిండా అన్నం తినేసేవచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.